హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకైతే నేనైతే ఊరి నుంచి వచ్చానండి. ఊరి నుంచి వచ్చిన తర్వాత బ్యాగులు, లగేజ్, అక్కడి నుంచి తీసుకొచ్చిన బట్టలు అవన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. ఉతకవలసినవి కొన్ని ఉతక ఆరబోసాను. అలాగే గంజి పెట్టవలసిన షర్ట్లు అన్నీ ఉంటే అవన్నీ ఆరబెట్టానండి. ఇంకా అవి అయితే ఆరలేదు. ఇప్పుడైతే బ్యాగుల నుంచి తీసిన బట్టలు చూస్తారో నాకు అది ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఊరెళ్తే ఇలాగే ఇంత లగేజ్తో వెళ్ళి తిరిగి వచ్చేస్తారా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రోజు వచ్చేసి నాకు మార్నింగ్ లంచ్లోకి అయితే ములక్కాడ బంగాళదుంప కర్రీ చేశాను ఫ్రెండ్స్. అది చాలా అంటే చాలా బాగా కుదిరింది ఈరోజు రెసిపీ. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంక టిఫిన్ ఏం చేయలేదు, నిన్నే కదా ఊరి నుంచి వచ్చాము, పిండ్లు అయితే ఏమీ లేవు. పెద్దబాబుకి అయితే కర్డ్ రైస్ పెట్టేసి కాలేజీకి అయితే పంపించేసాను. ఇంక నేను కూడా కర్డ్ రైస్ తినేసాను. చిన్నబాబుకి అయితే దోశ తెచ్చేసుకోమని చెప్పేసాను. ఇంక వాడైతే దోశ తెచ్చేసుకున్నాడు. ఇంకా మార్నింగ్ టిఫిన్లు అయితే ఇంకా ఏం చేయలేదు. ఇంక ఇలాగా మేమైతే అడ్జస్ట్ చేసేసుకున్నాము, కర్డ్ రైస్ తినేసి సరిపెట్టేసుకున్నాము. అలాగే ఇంకా ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ కర్రీయే ఉంది. ఇప్పుడు దానికైతే ఆమ్లెట్లు అయితే వేసుకుని ఆ మార్నింగ్ కర్రీతో తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ 6:50 ఎంత అయింది టైము, 6:30 అయితే అయ్యింది. ఇప్పుడు ఇంకా రైస్ పెట్టడమే కదా అని చెప్పేసి ఇంక బట్టలు ఒకసారి సర్దేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఒకసారి చూడండి నా బట్టలు, ఈ బెడ్రూమ్ ఎలా ఉందో మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాగుల్లోంచి అయితే తీసేసాను, బ్యాగులు అయితే ఖాళీ చేసేసానండి. ఒక దాంట్లో ఒకటి పెట్టేయాలి. ఇంకా చూసారు కదా బట్టలు అయితే ఇలా ఉన్నాయి. కొన్ని ఇస్త్రీ చేసిన బట్టలు అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇస్త్రీ చేసిన బట్టలు అయితే ఒక పక్కగా పెట్టేసాను. ఇంకా ఈ చీరలు చూసారా, ఇంకా పిల్లలు ఇస్త్రీ చేసిన షర్ట్స్, నా కాటన్ శారీస్, మొత్తం అన్ని శారీస్ ఇలాగా కుర్చీలు అయితే పెట్టాను. ఇంకా పాతవి కూడా ఉన్నాయండి, ఐరన్కి ఇద్దామని చెప్పేసి ఇలా అయితే పెట్టేశాను. చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ మధ్యలో ఆన్లైన్లో షాపింగ్లో వచ్చేసాక ప్రతి ఒక్కరూ ఇంకా ఆన్లైన్లో కనిపించిన చీరలన్నీ వాళ్ళకి కొనేసి ఎక్కువ స్టాక్ అయిపోతున్నాయి కదండి. నేనైతే ఆన్లైన్లో ఏది తీసుకోను, నాకు ఎందుకో నమ్మకం కుదరదు. నేను ఎక్కువ షాప్కి వెళ్ళే తీసుకుంటాను. చూస్తున్నారు కదా ఇదిగోండి, ఇంకా ఇవన్నీ సర్దుకు రావాలి. ఇప్పుడైతే ఇవన్నీ సర్దుకొచ్చేసరికి అది ఎంత టైం పడుతుందో తెలియదు ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా ఇలా ఉంటుంది. ఊరెళ్ళి ముందు ఒకలా ఉంటుంది, ఊరెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఒకలా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయి. ఇవన్నీ కబోర్డులో సర్దుకు రావాలి. కబోర్డులో సర్దుకొచ్చేసరికి ఎంత టైం పడుతుందో మరి. సో ఇంకా ఇదండి చిన్న వ్లాగ్, మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేసేయండి.